విద్యార్థులు ర్యాంకులు, మార్కులే కాకుండా క్రీడల్లో రాణించడానికి పోటీ పడాలని B J P municipal floor leader, football association president Bandaru Prasad తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు మొబైల్ను దూరం చేసి క్రీడలకు దగ్గరవ్వాలని సూచించారు. K K R football association, Nilagiri football association ఆధ్వర్యంలో స్థానిక ఎన్జీ కళాశాలలో గత నలభై ఐదు రోజులుగా నిర్వహించిన వేసవి ఫుట్బాల్ శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమం శనివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా ఫుట్బాల్ ప్రెసిడెంట్ బండారు ప్రసాద్ పాల్గొని సమ్మర్ క్యాంపులో పాల్గొన్న క్రీడాకారులకు స్పోర్ట్స్ డ్రెస్సులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు ర్యాంకులు, మార్కులు అంటూ నిత్యం వాటి కోసం పరిగెత్తకుండా క్రీడలకు సైతం సమయం కేటాయించాలని సూచించారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దృఢత్వానికి దోహదపడతాయని, తల్లిదండ్రులు విధిగా విద్యార్థులను క్రీడల్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించాలని తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులు మొబైల్కు బందీ అయ్యి నిత్యం మొబైల్తోనే గడుపుతున్నారని, మొబైల్ను పక్కన పెట్టి క్రీడల్లో రాణించాలని చెప్పారు. నీలగిరి ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణా శిబిరం ఏర్పాటు చేసి విద్యార్థులకు ఫుట్బాల్ క్రీడలో తర్ఫీదునివ్వడం సంతోషించదగ్గ విషయమని, భవిష్యత్తులో ఇలాంటి శిక్షణా శిబిరాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో association chairman Gantla Ananthareddy, Nilagiri football club president doctor Oruganti Srinivas, doctor Aravind, Miriyala Yadagiri, Hussain, Dasu, Prashanth, Sunitha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు అల్పాహారంతో పాటు భోజన సౌకర్యం కల్పించారు.
ఓకే, నెక్స్ట్ వచ్చామని వస్తూనే ఉండాలి.
నల్గొండ ఉమ్మడి జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా కేకేఆర్ ఫుట్బాల్ అసోసియేషన్ సహాయ సహకారాలతోటి, అదేవిధంగా నీలగిరి ఫుట్బాల్ అసోసియేషన్ సహాయ సహకారాలతోటి, మిగతా క్రీడాభిమానుల సహాయ సహకారాలతోటి నలభై ఐదు రోజుల నుంచి ఎన్జీ కళాశాలలో వేసవి ఫుట్బాల్ కోచ్ నిర్వహించిన మా యొక్క దాసు, మిగతా వారి బృందానికి అందరికీ కూడా అభినందనలు. ఈ యొక్క నలభై ఐదు రోజులు కూడా ఇక్కడికి వచ్చేసి ఫుట్బాల్ క్రీడను అనేక మెలకువలు తెలుసుకున్న క్రీడాకారులందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా నేటి యువత చదువులకే పరిమితమైన యువత, అదేవిధంగా దానికే కాకుండా నిత్యం మొబైల్ తోటి వారి యొక్క జీవితం ముడిపడి ఉన్నది. చిన్న పిల్లలకు మొబైల్ను కూడా మనం ఎంత దూరం చేస్తే అంత యొక్క ఈ సమాజానికి మేలు జరుగుతుంది. కాబట్టి మొబైల్ దూరం చేసి క్రీడలను ప్రోత్సహించే భాగంగానే ఇలాంటి యొక్క సమ్మర్ కోచ్లు కూడా ఉపయోగపడతాయి, క్యాంపులు. కాబట్టి ఈ యొక్క నల్లగొండ ఎన్జీ కళాశాలలో ఫుట్బాల్ క్రీడలతోటి అభిమానంతో అభ్యసించిన అందరికీ కూడా పేరు పేరున అభినందనలు. అదేవిధంగా ఈ యొక్క నల్లగొండ ఉమ్మడి జిల్లాలో తొమ్మిది మంది డీ లైసెన్స్ పొందిన ఫుట్బాల్ కోచ్లు కూడా రావటం మాకు కూడా చాలా సంతోషదాయకం. ఫుట్బాల్ క్రీడలను మేము అన్ని విధాలా ప్రోత్సహించి ఈ యొక్క నల్లగొండ ఫుట్బాల్ అసోసియేషన్ను ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో పేరు నిలబెట్టే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ ఆ, వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో కేకేఆర్ ఫుట్బాల్ అకాడమీ మరియు నీలగిరి ఫుట్బాల్ అసోసియేషన్ తరపున ఈ సమ్మర్ క్యాంప్ ప్రతి సంవత్సరం ఈ సమ్మర్ క్యాంప్ నిర్వహించబడుతుంది. సో అలాగే ఈ year two thousand twenty four summer camp closing ceremony ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఎంతో సంతోషంగా ఉంది. చాలామంది ఇక్కడ క్రీడాకారులు ఎంతో ఆ, నైపుణ్యంతో ఈ గేమ్ని కోసం చాలామంది వచ్చారు. సో అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే కాకుండా ఇంకా మరెన్నో ప్లేయర్స్ రావాలని మేము కోరుకుంటున్నాము. అండ్ ఈరోజు మన దాస్ గారు ఇక్కడ వచ్చిన క్రీడాకారులకు టీషర్ట్స్ పంపిణీ ప్రోగ్రామ్ కూడా చేశారు. సో అదేవిధంగా morning breakfast and also lunch కూడా ఏర్పాటు చేస్తున్నాము మా యొక్క ఈ నీలగిరి football and K K R football academy తరఫున.
నల్లగొండ ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున గత నలభై ఐదు రోజుల నుంచి ఈ నల్గొండ ఎన్జీ కాలేజ్ గ్రౌండ్స్లో మన కోచ్ దాస్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే మన యొక్క ఫుట్బాల్ అసోసియేషన్ ముఖ్య బాధ్యులైనటువంటి డాక్టర్ ఓరుగంటి శ్రీనివాస్ గారు, అలాగే హుస్సేన్ గారు, తర్వాత కోచ్ మన సునీత గారు, వీరి ఆధ్వర్యంలో చక్కటి శిక్షణను ఈ విద్యార్థులు పొందడం అనేది జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ బండారు ప్రసాద్ అన్న గారు వచ్చేసి ఈ యొక్క క్రీడాకారులకు మార్గనిర్దేశనం చేయడం అనేది జరిగింది. ఈ క్యాంపును సద్వినియోగపరచుకొని క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకున్నటువంటి క్రీడాకారులందరినీ కూడా ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి వారి తల్లిదండ్రులు కన్నా కలలను సాకారం చేసే దిశగా మీరు అకాడమిక్ స్టాండర్డ్స్తో పాటు మరి ఈ క్రీడలలో కూడా ప్రోత్సహిస్తున్నందుకు ప్రధానంగా తల్లిదండ్రులను కూడా వారిని అభినందిస్తున్నాను. ఈ పరంపర కొనసాగాల్సిన అవసరం చాలా ఉన్నది. విద్యార్థులకు మానసిక ఉల్లాసంతో పాటు వారికి మంచి భవిష్యత్తు కూడా ఈ క్రీడల వల్ల రాబోయే రోజులలో వాళ్ళకు జాబులలో కూడా చక్కటి రిజర్వేషన్ అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఇది ఇక్కడ మంచి మనకు ఇంత శిక్షణ నైపుణ్యాన్ని కలిగించినటువంటి దాస్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ ఏర్పడ్డ తర్వాత ఎంతోమంది క్రీడాకారులని మేము ముందుకు ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా విద్యార్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో కానీ ఇంకా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ అనేది బండారు ప్రసాద్ నగర్ ఆధ్వర్యంలో సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చిన్నారులందరికీ కూడా క్రీడాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.